అందరికీ నమస్కారం అండి. Welcome to K V L Properties and Constructions. ఈ ఫ్రంట్ ఎలివేషన్ అయితే చూపిస్తున్నాను. ఈ వీడియోలో ఈ G plus one independent house అయితే మీరు చూస్తున్నారు, సేల్కుంది. ఇంటి ముందు రోడ్డు కూడా థర్టీ త్రీ ఫీట్ రోడ్డు అండి, cement road. So front elevation అయితే చూస్తున్నారు కదా, ఇది ఓన్ కన్స్ట్రక్షన్ అండి. సో బిల్డింగ్ ఓనరు దగ్గరుండి కట్టించుకున్న ఈ హౌస్ అయితే మనకి మంచి స్టాండర్డ్గా ఉంది. సో టెన్ ఇయర్స్ ఓల్డ్ అండి. సో మీకు లొకేషన్ కూడా చెప్తున్నాను. సో మంచి ప్రైమ్ లొకేషన్లో ఈ ప్రాపర్టీ అయితే సేల్కి అయితే ఉంది. లొకేషన్ వచ్చేసి మీకు ఏలూరు రోడ్డు దగ్గర నుంచి మనకి మెయిన్ రోడ్ ఏలూరు రోడ్ నుంచి మనకి వన్ కిలోమీటర్ ఉంటుంది. బల్లెంవారి వీధి దగ్గర వస్తుందండి. సో బల్లెంవారి వీధి దగ్గర ఎయిటీ ఫీట్ రోడ్ కూడా మనకి వాకబుల్ డిస్టెన్స్. సో మీరు మెయిన్ ఎంట్రన్స్ చూసుకుంటే చాలా పెద్ద గేట్ అయితే ఇచ్చారు మనకి. ఇక్కడ కార్ స్పేస్ ఇచ్చారు, కార్ పార్కింగ్ పెట్టుకోవడానికి చాలా స్పేస్ ఇచ్చారు. సో తూర్పు ఈశాన్య బోర్ ఉంది. ఇక్కడ చూసుకుంటే గ్రౌండ్ ఫ్లోర్ టూ బిహెచ్కే, ఇక్కడ బోర్ ఫెసిలిటీ కూడా ఉందండి. సో మీకు ఈస్ట్ ఫేసింగ్లో ఉన్న ఈ ప్రాపర్టీ అయితే మీకు పైన ఫస్ట్ ఫ్లోర్ అయితే రెఫరెన్స్ కోసం చూపిస్తున్నాను, మొత్తం చూడండి. సో రెంట్స్కి ఇచ్చుకున్నా కూడా ఇరవై వేలు రెంట్ అయితే వస్తుంది. సో నూట ముప్పై ఆరు గజాల్లో ఈ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. సో ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ అనమాట. సో ఇలాంటి ఇంట్రెస్టెడ్ ప్రాపర్టీస్ మళ్ళీ మళ్ళీ చూడాలనుకుంటే ఖచ్చితంగా మా పేజీని ఫాలో చేయండి. నేను పెట్టే ప్రతి ప్రాపర్టీ వీడియో మీకు నోటిఫికేషన్ రావాలంటే ఖచ్చితంగా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇలాంటి ఇంట్రెస్ట్ ప్రాపర్టీస్ మళ్ళీ మళ్ళీ మీకు దొరకడం అనేది చాలా కష్టం అండి. పూర్తి డీటెయిల్స్ చెప్తాను, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా దయచేసి లాస్ట్ వరకు చూడండి. చూసిన తర్వాత మీకు నచ్చితే స్క్రీన్ పైన మా నెంబర్ అయితే ఇచ్చాం, కాల్ చేయండి. సో ఇది టేక్ వుడ్ డోర్ అండి, మస్కిటో డోర్స్ ఉన్నాయి. అలాగే ఫ్లోరింగ్ అంతా మార్బుల్, ఇదంతా హాల్ ఏరియా, పైన జిప్సమ్ సీలింగ్, వుడెన్ కబోర్డ్స్ మొత్తం కంప్లీట్ చేసి ఉన్నాయండి. సో మంచి స్టాండర్డ్గా ఉంది బిల్డింగ్ అయితే, మంచి స్ట్రాంగ్గా కూడా ఉంది. సో ఓన్ కన్స్ట్రక్షన్ కాబట్టి ఈ ప్రైస్ కూడా అందరికీ అందుబాటులో ఉందని మేము ఈ ప్రాపర్టీ అయితే ప్రమోట్ చేయడం జరిగింది. సో డైనింగ్ ఉంది, హాలు ఇదంతా కూడా ఆర్చ్ కూడా ఇచ్చారు. డైనింగ్కి హాల్కి మధ్యలో ఆర్చ్ కూడా ఇచ్చారు, చాలా అందంగా ఉంది. సో ఇలాంటి ఇంట్రెస్టెడ్ ప్రాపర్టీస్ ఖచ్చితంగా చూడాలనుకుంటే మా ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పైన టూ బిహెచ్కే, కింద టూ బిహెచ్కే అండి. సో రెంట్కి ఇచ్చుకున్నా కూడా ఇరవై వేలు రెంట్ అయితే వస్తుంది. మంచి ప్రైమ్ లొకాలిటీ అండి, బల్లెంవారి వీధి. సో ఎవరు మిస్ చేసుకోవద్దు, ఇలాంటి అవకాశం అయితే చాలా రేర్ అండి రావడం. ఆ ఏరియాలో ఈ ప్రా ఇండివిజువల్ హౌస్ దొరకడం అనేది చాలా కష్టం. ఇదంతా ఓపెన్ టైప్ కిచెను. ఈ బిల్డింగ్కి ప్లాన్ అప్రూవల్ ఉందండి, G plus one plan approval ఉంది. అన్ని అప్రూవల్స్ ఉన్నాయి కాబట్టి మీకు బ్యాంక్ లోన్ కూడా ఎయిటీ ఫైవ్ పర్సెంట్ దాకా వస్తుంది, ఎయిటీ ఎయిటీ పర్సెంట్ దాకా.
సో ఈ ప్రాపర్టీ బ్యాంక్ లోన్ తీసుకుని ఈ హౌస్ అయితే మీరు పర్చేజ్ చేయొచ్చు. అలాగే మనకి వంటగది పక్కన వాష్ ఏరియా ఇచ్చారు. సో మీకు ఒక బెడ్రూమ్ చూ చిల్డ్రన్ బెడ్రూమ్ అయితే చూపిస్తున్నానండి. మాస్టర్ బెడ్రూమ్ అయితే లాక్ చేసి ఉంది కాబట్టి. సో ఇది చిల్డ్రన్ బెడ్రూము, అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారు. వుడెన్ కబోర్డ్స్ కంప్లీట్ చేసి ఉన్నాయండి. కాస్ట్ అయితే కోటి ఇరవై లక్షలు. కోటి ఇరవై లక్షల్లో నూట ముప్పై ఆరు గజాల్లో మీకు జీ ప్లస్ వన్ బల్లెంవారి వీధిలో కార్ పార్కింగ్తో మీకు సేల్కి అయితే ఉంది. సో ఈ ప్రాపర్టీ చూడాలనుకుంటే స్క్రీన్ పైన మా నెంబర్ ఇచ్చాం, కాల్ చేయండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే. సో ఈ ప్రాపర్టీ చూడాలనుకుంటే విజిటింగ్ ఛార్జెస్ ఉంటాయి. సేల్ చేస్తే వన్ పర్సెంట్ కమిషన్ ఉంటుందండి. Thank you.